News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ramachandrapuram నియోజకవర్గం కె గంగవరం మండలం పేకేరు గ్రామంలో చల్లగొల్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ప్రచారం నిర్వహించారు. పూలమాలతో, తీన్మార్ డప్పులతో ప్రజలు ఆయనకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో చల్లగల్ల గోపాలకృష్ణ, ములకల వెంకటేశ్వరరావు, విలిచేటి గోపాలకృష్ణ, అల్లూరి నరసింహారావు, బలుసు శివప్రసాద్, ramachandrapuram నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ramachandrapuram నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి ప్రచారంలో భాగంగా పీకేర్ గ్రామంలో ప్రచార నిమిత్తం పాల్గొనడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి నెక్కంటి బాలకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే మన ramachandrapuram నియోజకవర్గం ఉందో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి. ఈవేళ సుభాష్ గారికి ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఇది. ఎలా ఉంటుంది అంటే, ఒక పెద్ద ఆయన చెప్పారు నాకు ఒక నెల రోజుల క్రితం. ఒక పెద్ద ఆయన అన్న మాట ఏంటంటే, రేపు ramachandrapuram నియోజకవర్గంలో టికెట్ ఎవరు తెచ్చుకుంటారో కానీ సతీష్, వాళ్ళది ఎలా ఉంటుంది అంటే ముంబై ట్రైన్లో ఉంటుంది అని చెప్పారండి. ముంబై ట్రైన్లో ఏంటంటే గేట్ దగ్గర నుంచుంటే చాలు లోపల తోసిపోతారట. అలాగా ఈవేళ ఎక్కడి నుంచి వచ్చారు అనేది కాదు, సుభాష్ గారికి అదృష్టం ఏంటంటే ramachandrapuram నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ప్రజల యొక్క మద్దతు కూడగట్టుకున్నాడు ఆయన. ఈవేళ నిన్న మేము ప్రచార నిమిత్తంలో కూడా కొన్ని గ్రామాలు చూడడం జరిగింది. చాలా ఎలా అంటే ఎమ్మెల్యే ఇంకా సుభాష్ గారు ఖచ్చితంగా 20,000 అంటున్నారు మెజారిటీ, ఖచ్చితంగా 20,000 ప్లస్ మెజారిటీ ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా మా కాజులూరు మండలం నుంచి కూడా అత్యధిక మెజారిటీ ఇచ్చే విధంగా మేము కృషి చేస్తాము మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా. సుభాష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ సుభాష్ గారు మీకు.
అడ్వాన్స్ గ్రీటింగ్స్.
ఎందుకంటే చిన్నపాటి కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మేము సుభాష్ గారిని కలవడంలో కొంచెం కొద్దిపాటి ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా మా యొక్క పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతు సుభాష్ గారికి ఉంటుందని, ఆయన మరొక్కసారి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అడుగుపెట్టి మన యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి ముందుకు నడిపించాలని మరొకసారి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
ఎన్డీఏ తరఫున సతీష్ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు కూడా.
Thank you
సుభాష్కి ఈ విధంగా ప్రకటించినందుకు ధన్యవాదాలు.
thank you sir.
ప్రచారంలో భాగంగా ఈరోజు పీకేర్ గ్రామం చేరుకోవడం జరిగింది. నాగేశ్వరరావు గారు మరియు జేకే గారి ఆధ్వర్యంలో ఈరోజు రంగరంగ వైభవంగా ఈ ప్రచారం ప్రక్రియ అనేది చాలా స్పీడ్గాని ఉత్సాహంగాని యువత తీసుకెళ్ళి తీన్మార్ డప్పులతో అయ్యి చాలా బాగా చేశారు. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ ఉన్నారు. ఏదైతే నామినేషన్ ప్రక్రియ అయిన తర్వాత జనంలో స్టేబుల్గా ఉన్న జనం అందరూ ఎటు వెళ్దామని చూసే జనం అందరూ కూడా మరి తెలుగుదేశం వైపు రావటం, మరి కేడర్ అంతా కూడా ఉత్సాహంగా ఈ ప్రచారంలో ఎవరికి వాళ్ళు మన పార్టీ మనం నగ్గించుకోవాలనే ఉత్సాహంతో ముందుకెళ్ళటం, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ కూడా డౌన్ అవటం. ఎందుకంటే ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో పిల్లి సూర్యప్రకాష్ గారు, ముఖ్యంగా ఆయన ఉద్యోగానికి ఇంకా రాజీనామా చేయకుండా ఇక్కడ ఏమైనా ఓడిపోతే మళ్ళీ ఉద్యోగానికి వెళ్దామనే ముఖ్య ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేయకుండా ఇక్కడే ఉండటం ఒక ఎత్తు అయితే, రెండోది ఏ విషయమైనా ప్రజలు కొద్ది అభివృద్ధి గురించి అడిగినప్పుడు మా డాడీని అడుగుతాను, మా తోట త్రిమూర్తుల అంకుల్ని అడుగుతానని చెప్పడం కూడా చాలా సందర్భాల్లో చూసాం. మరి ఆయన ఇంకా ఈ రాజకీయం పొలిటికల్గా నలగాల్సి ఉంది. అతను ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఉద్యోగరీత్యా అతను కొద్ది హైదరాబాద్లో అయ్యి ఉండటం వల్ల రాజకీయ కుటుంబంలో పుట్టినప్పటికీ అతనికి కొద్ది రాజకీయానికి రాజకీయం దూరంగా ఉన్నట్టు కొత్తగా వ్యవహరిస్తున్న తీరు అందరూ గమనిస్తూ ఉన్నారు. ఏదేమన్నప్పటికీ రాబోయే కాలంలో ఇంకా పెను మార్పులు జరుగుతాయి. తెలుగుదేశం పార్టీ ఇటు రాష్ట్రంలో, అలాగే ఎన్డీఏ కూటమి ఇటు రాష్ట్రంలో, అలాగే ఇటు ramachandrapuram నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరైపోతుంది. అలాగే జనసేన బీజేపీ పార్టీ తమ తమ స్థానాల్లో జెండా ఎగరైపోతుంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ గ్రాఫ్ అనేది 140 సీట్లు అనుకున్నాం, ఇప్పుడు 155 సీట్లు పైపడి ఎన్డీఏ కూటమి తప్పకుండా
అధికారం
అధికారం చేజిక్కించుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ramachandrapuram నియోజకవర్గం ప్రజలు గతంలో కంచుకోటగా ఉండేది. కొంతమంది నాయకులు ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పటికీ పార్టీ కేడర్ని అంతా కాసుకుని సెకండ్ కేడర్ అంతా కూడా బలంగా కాసుకుంది. ఈరోజు పూర్వ వైభవం తెలుగుదేశం పార్టీకి వచ్చింది. కాబట్టి
హరీష్
హరీష్ గారి ఏదైతే హరీష్ గారు ఎంపీ గారు హరీష్ గారు ఉన్నారో ఆయన కూడా నల్లేరు మీద నడకే మొన్న 2019లోనే ఆయన హవా చూపించారు.
రైలు రైలు.
ఎందుకంటే అది తండ్రికి ఉన్న మంచి పేరు వల్ల ఆయన ఫైట్కి చాలా గట్టిగా ఇచ్చారు. ఫైట్ కేవలం 30,000 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈసారి తెలుగుదేశం జనసేన బీజేపీ జెండా ఎగరటం ఖాయం. దానికి ప్రజలందరూ పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని మాత్రం ఈ ప్రచారంలో స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
సరే, ఈ తోట
ఈ విషయం చెప్పారో ఇది పూర్తిగా బోసు గారికి తెలుస్తుంది ఈ విషయం. నేను ఎందుకంటే ఆ విషయం శిరోమండపం కేసు జరుగుతున్నప్పుడు నేను చిన్నపిల్లవాడిని, అప్పుడు తెలియదు.
పట్టుకొని ఉంటాం.
మరి ఇప్పుడు తెలుసుకుందాం అనుకున్నప్పటికీ దాన్ని పిల్లి బోసు గారిని అడిగితేనే తెలుస్తుంది. ఎందుకంటే అతను కర్త కర్త క్రియ కర్మ అన్నీ మోసాడు ఆ కేసు విషయంలో. ఇప్పుడు వాళ్ళకి శిక్ష పడిందన్నా కూడా అది బోసు గారి వల్లే, ఆ ఘనత బోసు గారికి చెందుతుంది.
వస్తానని చెప్పాడు.
కాబట్టి ఈ క్వశ్చన్ ఒకసారి బోసు గారిని అడిగితే ఆయన స్పష్టంగా మీకు చెప్తారు.